మీ యొక్క ఈ ఉరకలెత్తుతున్న ఉత్సాహం చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఒక అవకాశం అన్నాడు. ఆ కుర్చీ, ఆ సీఎం కుర్చీని మడత పెట్టే సమయం దగ్గరలో ఉంది. రేపు గెలుపు మనదే. వైకాపా ఏదైతే ఫ్యాన్ ఉందో దాని మూడు రెక్కలను ముక్కలు చేసి బయటపడేయాల్సిన సమయం ఆసన్నమైంది అని మీ అందరి ఉత్సాహం చూస్తుంటే అనిపిస్తుంది. మరి మీ యొక్క ఈ ఉరకలెత్తుతున్న ఉత్సాహం చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఒక అవకాశం అన్నాడు. ఆ కుర్చీ, ఆ సీఎం కుర్చీని మడత పెట్టే సమయం దగ్గరలో ఉంది. రేపు గెలుపు మనదే. వైకాపా ఏదైతే ఫ్యాన్ ఉందో దాని మూడు రెక్కలను ముక్కలు చేసి బయటపడేయాల్సిన సమయం ఆసన్నమైంది అని మీ అందరి ఉత్సాహం చూస్తుంటే అనిపిస్తుంది. మరి.